హాయ్ పిల్లలు, బాగున్నారా? ఈరోజు మనం దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉండవలసిన కొన్ని ప్రాముఖ్యమైన అలవాట్లను నేర్చుకోబోతున్నాం. అలవాట్లు అంటే మనకు తెలియకుండానే మనంతట మనమే ప్రతిరోజు తప్పకుండా చేసే పనులు అని అర్థం. ఉదాహరణకి తినడం, స్నానం చేయడం, స్కూల్కి వెళ్ళడం వంటివి. కొంతమంది పిల్లలకు టీవీ చూడడం, సినిమా పాటలు వినడం, ఎదుటి పిల్లలను ఏడిపించడం వంటివి అలవాట్లుగా ఉంటాయి. మరి కొంతమంది పిల్లలకు రోజు చదువుకోవడం, మొక్కలకు నీళ్లు పోయడం, తోటి పిల్లలతో కలిసి ఆడుకోవడం వంటివి అలవాట్లుగా ఉంటాయి. అయితే దేవుని పిల్లలైన మీకు కొన్ని ప్రాముఖ్యమైన అలవాట్లు ఉండాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, అవి ఏంటో తెలుసుకుందామా? మొట్టమొదటిగా ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఆ రోజుని దేవుడు మనకు ఇచ్చినందుకు దేవునికి thanks చెబుతూ ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు మనం వార్తలు వింటూనే ఉంటాం కదా పిల్లలు, ఎంతోమంది చనిపోయారని తెలుస్తూనే ఉంటుంది. మరి దేవుడు వారిలో మనల్ని చేర్చకుండా ఇంత చక్కగా మనకు బ్రతుకునిచ్చినందుకు మనం thanks చెప్పాలి కదా. అందుకే ఇక నుంచి ఖచ్చితంగా ఉదయాన్నే లేవగానే దేవునికి ప్రార్థన చేస్తారు కదూ. ఇక రెండవ అలవాటు ఏమిటంటే ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలి. ఒకవేళ మనకి సరిగ్గా చదవడం రాకపోతే తల్లిదండ్రుల సహాయంతోనైనా దేవుని మాటలని నేర్చుకోవాలి. అందులో ఉన్న ఎందరో భక్తుల జీవితాలను తెలుసుకోవాలి. వారు దేవునికి ఏ విధంగా లోబడ్డారో నేర్చుకొని మనం కూడా ఆ విధంగా బ్రతకడానికి ప్రయత్నించాలి. అందుకే ప్రతిరోజు బైబిల్ చదువుకుంటారు కదూ. ఇక మూడవ అలవాటు ఏమిటంటే చర్చికి తప్పకుండా వెళ్ళాలి. ఆ సమయంలో స్నేహితుల ఇంటికి వెళ్ళడం, బంధువుల ఇంటికి వెళ్ళడం వంటి పనులు చేయకూడదు. ఖచ్చితంగా చర్చికి వెళ్ళి శ్రద్ధగా వాక్యం విని దేవుని సన్నిధిలో గడపాలి. ఇక నాలుగవది ఏమిటంటే తల్లిదండ్రులను గౌరవించాలి. వారు చెప్పిన మాటలు వినాలి, ఎదురు చెప్పకూడదు. అదే దేవునికి ఇష్టం. ఇక ఐదవది ఏమిటంటే పెద్దలకి వందనాలు చెప్పాలి. వారు మన కళ్ళ ముందు వెళ్తుంటే వారిని పట్టించుకోకుండా మీరు వెళ్ళిపోకూడదు. దేవుని పిల్లలైన మీరు అలా వారికి వందనాలు చెబితే దేవునికి బాగా నచ్చుతారు. ఇక ఆరవ అలవాటు ఏమిటంటే మనం నేర్చుకున్న వాక్యం కేవలం మన వద్దనే ఉంచుకోకుండా ఇతరులకు కూడా చెప్పాలి. ఇక చివరిగా ఏడవ అలవాటు ఏమిటంటే ఇతరులు ఆపదల్లో ఉంటే మనం ఖచ్చితంగా సహాయం చేయాలి. స్వార్థంగా మనది మనమే చూసుకోకుండా ఇతరులకు కూడా సహాయం చేయాలి. అలా చేస్తే దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు. పిల్లలు, ఈ అలవాట్లన్నీ మీలో ఉంటే మీరు దేవునికి నచ్చే పిల్లలుగా ఉంటారు. అప్పుడు మీ ప్రవర్తన ద్వారా దేవుణ్ణి గొప్ప చేసిన వారు అవుతారు. అందుకని పిల్లలు, ఇక నుంచి మీరు ఈ అలవాట్లన్నీ కలిగి ఉంటారని ఆశిస్తున్నాను.